కర్నూలు నగరంలోని మాధవీనగర్లో అపోలో డయాగ్నోస్టిక్స్ ను పాణ్యం నియోజకవర్గం శాసనసభ్యులు గౌరు చరితరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ఘనంగా ప్రారంభించారు. ఎమ్మెల్యేను అపోలో సిబ్బంది పుష్ప గుచ్చం అందించి శాలువాతో సన్మానించారు. కార్యక్రమంలో రాఘవేందర్ రెడ్డి, Zonal Business Head Andhra Pradesh and Telangana doctor Shanti Dayamanti, Chief of Lab Apollo Tulasi Reddy, lab manager Rangamuni, area manager Kurnool పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అపోలో డయాగ్నోస్టిక్స్ అనగానే ఒక బ్రాండ్ అన్నారు. అంతేకాకుండా అపోలో హాస్పిటల్స్ కానీ అపోలో ఫార్మసీ కానీ నాణ్యమైన ప్రమాణాలతో ప్రజలకు మంచి వైద్యాన్ని కొన్ని సంవత్సరాలుగా అందిస్తుందన్నారు. కావున కర్నూలు నగర ప్రజలందరూ ఈ అపోలో డయాగ్నోస్టిక్ ల్యాబ్ ను సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం zonal business head Raghavender Reddy, doctor శాంతి దమయంతిలు మాట్లాడుతూ మన కర్నూలు నగరంలో 10కి పైగా ల్యాబ్స్ ఉన్నాయన్నారు. మన డయాగ్నోస్టిక్స్ లో ప్రతి బ్లడ్ టెస్టులు అందుబాటులో ఉన్నాయన్నారు. శాంపిల్స్ ని కూడా ఇంటి దగ్గరికి వచ్చి కలెక్ట్ చేసుకుంటామన్నారు. తర్వాత రిపోర్ట్ ను కూడా వాట్సాప్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ అందిస్తామన్నారు. మన ల్యాబ్ లో బ్లడ్ టెస్ట్ నుంచి క్యాన్సర్ టెస్ట్ వరకు, లివర్ ఫంక్షనింగ్ కానీ, B12, thyroid, calcium వంటి అన్ని రకాలైన పరీక్షలు ప్రజలకు అందుబాటులో ఉన్నాయన్నారు. మన ల్యాబ్ లో తక్కువ ప్యాకేజీకే పరీక్షలు చేయబడతాయన్నారు. కావున ప్రజలు అపోలో డయాగ్నోస్టిక్ ల్యాబ్ ను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ ల్యాబ్ కు దగ్గరలోనే మరొక ల్యాబ్ జోహరాపురం రోడ్ నంద్యాల చెక్ పోస్ట్ నందు కలదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో ల్యాబ్ సిబ్బంది పాల్గొన్నారు.
వాటర్.
గ్లాస్ పట్టుకో పైకి.
కర్నూలులో ఒక 10 ఉన్నాయి. ఇది ప్రాసెసింగ్ ల్యాబ్.
ఇదే పెద్దదా? Okay, okay.
మొత్తం టెస్టింగ్ ల్యాబ్.
ఇక్కడనే
ఇక్కడ
శాంపిల్స్ అన్ని ఇక్కడికి వచ్చేస్తాయి.
ప్రాసెస్ అంతా లోపల జరుగుతుంది.
<laughs> రాకూడదని అంటే వాళ్ళ పోలీసులు తొక్కిసలాట జరుగుతుందని భయంతో ఆపేసినారు, బోర్డు పెట్టేసినారు.
ఉన్నా మనం
పిల్లలు ఆ రోజు మీటింగ్ పోలవరం.
ఏం లేదన్నా అక్కతో పాటు.
Side side side. Madam, ఇంకా మీ పెద్దవాళ్ళు ఎవరైనా?
మీది
Total fully automation madam.
Automation అన్నీ అన్నీ
Test వరకు hormones, thyroids, vitamins, so complete B12, so like HbA1c last 3 months వరకు.
మొత్తం లేండి ఇంకా.
సో మనకు ఒక గొప్ప అవకాశం ఏంటంటే మేడం, మీకు ఎక్కడ మీ నియోజకవర్గంలో కూడా ఎక్కడ మనం ఫ్రీ క్యాంప్ చేయడానికి కూడా నేను అప్రూవల్ తీసుకోగలుగుతాను. నేనే హెడ్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకి. అంటే కొంచెం మండల హెడ్ క్వార్టర్లో విలేజెస్లో షుగర్ పేషెంట్స్, ఇట్లా థైరాయిడ్ పేషెంట్స్ ఉంటారు కదా.
ఓకే మా. అవును.
ఒకరోజు మీరు ఎవరికైనా మీ పిఏకి చెప్తే మనం కంప్లీట్ అక్కడ వచ్చి క్యాంప్ కండక్ట్ చేయొచ్చు.
ఓకే.
మార్నింగ్ 6 o'clock నుంచి ఆఫ్టర్నూన్ 1 o'clock వరకు. సో వాళ్ళకు అవేర్నెస్ ఉండదు కదా మేడం, కొంచెం ఎక్కడ చేయించుకోవాలి ఏంటనేది.
అవునవునులేండి.
Free of cost
చాలా
cholesterol, sugar, so like thyroid అట్లా మనం చేయించుకోవచ్చు.
మొత్తం లేండి అన్ని జబ్బులకి.
So thank you so much ma'am వచ్చినందుకు.
ఓకే ఓకే, స్వామి.
సో మీ సపోర్ట్, గవర్నర్ గారు ఇక్కడనే ఉన్నారు, తను సపోర్ట్ చేశారు మనకు సారే.
ఓకే ఓకే, నమస్తే.
బిఎస్ఎన్
బ్రాండ్ లేండి, ఎన్నో ఇయర్స్.
చైర్మన్.
అంతే కదా మరి. అంటే మనకు వేరే దాంట్లో ఆల్రెడీ.
స్టాఫ్ అంతా ముందుకు రండి, మేడం దగ్గరికి వచ్చారు.
స్టాఫ్ వెళ్ళండి, స్టాఫ్ అంతా వెళ్ళండి.
స్టాఫ్ అంతా ముందుకు రండి. ఇలా రండి.
మీరు వెళ్ళండి, వెళ్ళండి.
మీరు.
ఓనర్.
సార్.
తొందరగా.
నేను తీసి మీకు అందరికి పంపించనా? ఎంత వస్తుంది?
వాళ్ళు ఒక్కటి తీసుకోండి.
వెళ్ళండి సార్, వెళ్ళండి.
మీరు వెళ్ళండి సార్.
సార్.
Photo
మా దగ్గర మా ఏరియా వాళ్ళకందరికీ, ఈ Area వాళ్ళకందరికీ బాగా మంచిగా ఉపయోగపడుతుంది.
Yeah, right. Okay
best packages కూడా ఉన్నాయి మేడం సీనియర్ సిటిజన్స్ మనకు వర్కింగ్కి.
ఓకే కదా?
అందుకని మనం స్టార్ట్ చేస్తాం.
ఓకే.
మనము కర్నూలు పట్టణంలో అపోలో డయాగ్నోస్టిక్స్ ప్రాసెసింగ్ ల్యాబ్ని లైక్ గొప్ప ప్రారంభం చేశాము ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. సో ఇక్కడ వచ్చేసి మనకు షుగర్ టెస్ట్ నుంచి high end speciality cancer test వరకు కూడా ప్రాసెస్ జరుగుతాయండి ఇక్కడ. So like liver function, kidney function, thyroid function test, vitamin D, B12. So ఏ ఒక్క టెస్ట్ కూడా ఇక్కడ లేదు అనకుండా సో ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని మనం అపోలో డయాగ్నోస్టిక్స్ నుంచి మనం కోరుకుంటున్నాము. సో ఇక్కడ హోమ్ కలెక్షన్ సర్వీసెస్ కూడా ఉంటుంది free of cost. And senior సిటిజన్స్కి కూడా గొప్ప లైక్ మనకు ప్యాకేజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో దీంతో పాటు హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మనకు విలేజెస్, మండల్ హెడ్ క్వార్టర్స్లో కూడా మనము ఉచిత like sample collections and next campaigns కూడా మనము కండక్ట్ చేస్తున్నాము. అందరికీ ఆరోగ్యంగా ఉండాలని అపోలో డయాగ్నోస్టిక్స్ చైర్మన్ గారి యొక్క అవకాశం ఇచ్చారు. ఇది ఇక్కడ మనము టోటల్ ఒక 850 స్క్వేర్ ఫీట్లో ఈ ప్రాసెసింగ్ ల్యాబ్ని మనము సో గొప్ప ప్రారంభం చేశాము ఈరోజు. సో అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. ఈరోజు అపోలో డయాగ్నోస్టిక్స్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది తులసిరెడ్డి గారి ఆధ్వర్యంలో. చాలా సంతోషము. ఎందుకంటే ఈరోజు మనము జబ్బుల బారిన పడకుండా ముందే టెస్ట్ చేయించుకుంటే దానికి తగినంత వైద్యం చేసుకుంటే మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అపోలో అంటేనే మనకందరికీ తెలుసు, మంచి వాళ్ళవి హాస్పిటల్స్ అయితేనేమి, డయాగ్నోస్టిక్స్ అయితేనేమి, అలాగే ఫార్మసీలు అయితేనేమి మంచిగా నాణ్యమైన ఉన్నత ప్రమాణాలతో కూడుకొని ఉంటుంది. మనం అక్కడ టెస్టులు చేయించుకున్నా మనం ఏ జబ్బులు వచ్చినా పోయినా కానీ మంచి వైద్యం అందిస్తారు, మంచిగా ఉంటుంది, రిపోర్ట్స్ అయినా కూడా మంచిగా ఉంటాయి అనేది ఒక అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇది ఇక్కడ బ్లడ్ టెస్ట్ నుంచి క్యాన్సర్ టెస్ట్ వరకు అన్నీ, అంటే కిడ్నీ ఫంక్షనింగ్ కానీ, లివర్ ఫంక్షనింగ్ కానీ, అలాగే మనకు ప్రతి ఒక్కటి ఇక్కడ చేయడం జరుగుతుంది. B12, D3 ఇట్లా మనకు థైరాయిడ్ ప్రతి దానికి సంబంధించి అన్ని టెస్టులు చేయడం జరుగుతుంది. కాబట్టి కర్నూలు పట్టణ ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా మనకు హోమ్ ఇంటికి వచ్చి టెస్ట్ తీసుకోవాలన్న అవకాశం ఉంది. అలాగే మెడికల్ క్యాంపులు కూడా అక్కడక్కడ కండక్ట్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎన్నో సేవలు అందిస్తూ ఉన్నారు. మొదటి నుంచి అపోలో అంటేనే ఒక బ్రాండ్ కాబట్టి దీనిలో మనము మంచిగా మనకు కరెక్ట్గా రిపోర్ట్ వస్తుంది, కరెక్ట్గా వైద్యం అందుతుంది, బాగుంటుంది అనేది ఎప్పటి నుంచో కొన్ని ఇయర్స్ నుంచి పేరు. ముఖ్యంగా అపోలో చైర్మన్ ప్రతాప్ రెడ్డి సార్ గారు కూడా ఎంతోమందికి ఆరోగ్యమే మహాభాగ్యం ఈరోజు. కాబట్టి ఎంతోమందికి సేవలు అందజేస్తూ ఉన్నారు. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
సార్ వెంకటేష్.
బాగున్నాను.
ప్రాసెసింగ్ ల్యాబ్ సి క్యాంప్లో వస్త్రాలయ ఎదురుగుండా కొత్తగా ప్రారంభించాము. ఇది కాక మనకి ఇంకా కర్నూలులో ఒక 10 బ్రాంచ్లు ఉన్నాయి. సో మనం బేసిక్ టెస్ట్ నుంచి హయ్యర్ ఎండ్ క్యాన్సర్ టెస్ట్ వరకు అన్నీ చేస్తాము. చాలా మంచి మంచి ప్యాకేజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. సీనియర్ సిటిజన్స్కి మంచి మంచి ప్యాకేజెస్ ఉన్నాయి. సో అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. హోమ్ కలెక్షన్ కూడా ఉంది. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఎవరికైనా హోమ్ కలెక్షన్కి రావాలి అంటే మనకి అందరూ అవైలబిలిటీలో ఉంటారు. హోమ్ కలెక్షన్ వచ్చి చేస్తారు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. చాలా ల్యాబ్స్తో చాలా తక్కువ. మంచి మంచి ప్యాకేజెస్ ఉన్నాయి. ఆ ప్యాకేజెస్లో మనకి చాలా టెస్ట్లు కవర్ అవుతాయి. సో చిన్న టెస్ట్ నుంచి క్యాన్సర్ టెస్ట్ వరకు అన్ని మార్కర్స్ ఉన్నాయి. సో దీన్ని ఇక్కడే కాదు, మనకి కర్నూలులోనే 10 బ్రాంచెస్ ఉన్నాయి. అక్కడన్నా మీరు శాంపుల్స్ ఇవ్వచ్చు, మీకు దగ్గరలో అవైలబిలిటీ ఉంటుంది. ఇక్కడ మెయిన్ ప్రాసెసింగ్ జరుగుతుంది.